అబూజ్మడ్ బాహ్య ప్రపంచానికి ఆవల ఎక్కడో విసిరేయ పడేసినట్లు ఉండే అటవీ ప్రాంతం ఇది. అంతేకాదు, కాకులు కూడా దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి. మొత్తంగా పర్వత ప్రాంతం. దట్టమైన చెట్లతో అడుగు తీసి అడుగు వేయడమే కష్టంగా ఉంటుంది. కొత్తవారైతే తాము వెళ్లిన దారేదో తిరిగి రావాలంటే కూడా కష్టం. మొత్తంగా 15,000 చదరపు మైల్స్ అంటే 94,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది అబూజ్మడ్ అటవీ ప్రాంతం. గతంలో ఈ విస్తీర్ణం దాదాపు రెట్టింపు కంటే ఎక్కువ ఉండేదని నివేదికలు చెప్పే మాట. ఈ అటవీ ప్రాంతంలోకి వెళ్లడం అంత ఈజీ కాదని, ఒక దశలో అసాధ్యంగా కూడా అనిపిస్తుందని భద్రతా దళాల డీజీ స్థాయి అధికారులే చెప్పేవారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్ ఏరియాలో 7 జిల్లాల పరిధి చాలా కీలకం. Dandakaraynam, అబూజ్మడ్ ఈ పరిధిలోనే ఉంటాయి. ఇక్కడ జనతన సర్కార్ నిర్వహిస్తోంది మావోయిస్టు పార్టీ. అంటే వారే పరిపాలన సాగిస్తున్నారు. ఇక్కడ వారి మాటే చెల్లుబాటు అవుతుంది. పైగా మావోయిస్టుల షెల్టర్ జోన్ కూడా ఇదే. సుక్మా, బీజాపూర్, దంతేవాడ, బస్తర్ జిల్లాలను దండకారుణ్యంగా పిలుస్తారు. కాంకేర్, నారాయణపూర్, కొండగావ్తో పాటు బీజాపూర్లో కొంత, దంతేవాడలో కొంత ప్రాంతాన్ని అబూజ్మడ్గా మావోయిస్టులు పేరు పెట్టుకున్నారు. ఈ 7 జిల్లాల్లో మావోయిస్టులపై పైచేయి. అంతేకాదు, ఏపీ, తెలంగాణ, ఒడిశా, మహారాష్ట్రలకు సరిహద్దుల్లో ఉంటాయి 7 జిల్లాలు. మావోయిస్టులను ఏరివేయాలని బలగాలు నిర్ణయించిన తర్వాత తొలుత దండకారణ్యాన్ని క్లీన్ చేశారు. దీంతో దండకారుణ్యాన్ని వదిలి మావోయిస్టులు అబూజ్మడ్కు వెళ్లిపోయారు. ఇప్పుడు బలగాలు అదే అబూజ్మడ్పై ఫోకస్ పెట్టి దూకుడుగా వెళ్తున్నాయి. పైగా పూర్తిగా ఇంద్రావతి నదీ తీరంలో కొండల మధ్య ఉన్న ప్రాంతం కావడంతో ఇక్కడికి ఆర్మీ, ఇతర బలగాలు రాలేవని అనుకున్నారు మావోయిస్టులు. అయితే ఈ భౌగోళిక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకుని దానికి తగ్గట్టుగానే అడుగులు వేస్తున్నారు పోలీసులు.
ఇటు భౌగోళికంగా చూసినా అబూజ్మడ్ కీకారణ్యం. ఇందులోకి ప్రవేశించాలంటే నారాయణపూర్, బీజాపూర్, బస్రూర్ వంటి అటవీ ప్రాంతాల నుంచి ప్రయాణం తప్పనిసరి. బస్తర్ రీజియన్లో ఉన్న ఇంద్రావతి నది ఈ ప్రాంత అస్తిత్వాన్ని ఒంటరి చేసే విధంగా చుట్టూ పారుతూ ఉండటం కూడా నక్సల్స్ ఈ అబూజ్మడ్ను సేఫెస్ట్ ప్లేస్గా ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం. బ్రిటిష్ కాలంలో అంటే 1873 నుంచే ల్యాండ్ సర్వేలు చేస్తే అబూజ్మడ్ను అంచనా వేయటం కష్టతరమైంది. అందుకే ఈ ప్రాంతాన్ని అలాగే ఐసోలేట్గా వదిలిపెట్టడంతో బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేని ప్రాంతంగా ఈ అడవి కొనసాగుతోంది. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక కూడా ఇంకా అబూజ్మడ్ అలాంటి ఒంటరి అటవీ క్షేత్రంగా కొనసాగుతూ ఉండటం వల్లే maoists ఈ ప్రాంతాన్ని తమ సురక్షిత ప్రాంతంగా ఎంచుకున్నారు. ప్రపంచ ఆదివాసీ పోరాటాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. బస్తర్ ప్రాంతంలోని అడవులను రిజర్వ్ ఫారెస్ట్గా చేసేందుకు నాటి బ్రిటిష్ పాలకులు చేసిన ఆలోచనలు సహించని ఇక్కడి గిరిజనులు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. గుండాధర్ అనే ఓ ఆదివాసీ నాయకుడి నేతృత్వంలో జరిగిన ఈ పోరాటంలో నాటి సర్కార్ 250 పోలీస్ బృందాలను వారిపైకి ఉసిగొల్పింది. తమ అటవీ వనరులను కాపాడుకోవటానికి తమ అస్తిత్వ పోరాటంలో భాగంగా నాడు చేసిన భూంకాల్ ఉద్యమం చరిత్రలో నిలిచిపోయింది.
అయితే ఈ ప్రాంతంలో నివసించే గిరిజన తెగ అత్యంత వెనుకబడటం కూడా మావోయిస్టులకు అనుకూలంగా మారింది. పైగా రాజ్యం పైన, అప్పటి వరకు కొనసాగిన భూస్వామ్య వ్యవస్థపైన ఇక్కడి గిరిజనంలో కనిపించే తిరుగుబాటు వైఖరిని కూడా మావోలు తమ సురక్షిత ప్రాంత ఎంపికలో ఉపయోగించుకున్నారు. ఏవో కొన్ని మిషనరీస్, స్వచ్ఛంద సంస్థలు ఈ ప్రాంత వెనుకబాటుపై స్పందించి నిర్వహించే చిన్నా చితకా స్కూల్స్ మినహా ఇప్పటికీ ఇక్కడ విద్య అంతని ద్రాక్షే. అబూజ్మడ్ మావోయిస్టులకు కంచుకోట. రాజ్యంపై తిరుగుబాటు చేసేవారికి కేర్ ఆఫ్ అడ్రస్. ఎప్పుడో ఎన్నికల వేళ ఆపసోపాలు పడి అధికార గణం పోలింగ్ బాక్సులు పట్టుకుని వెళ్లడం తప్ప ఇంకెప్పుడూ ఇక్కడ నరమానవుడు కనిపించడు. అందుకే ఈ ప్రాంతాన్ని తమ ప్రాంతంగా ఎంచుకున్నారు మావోయిస్టులు. ఏకంగా ఓ సమాంతర ప్రభుత్వాన్ని నడిపించారు. అందుకే కేంద్ర సర్కార్ ఇక్కడ ఫోకస్ చేసింది. తరచూ కూంబింగ్ నిర్వహిస్తోంది. ఈ డెడ్ను నిర్వీర్యం చేస్తే తిరుగుబాటు దళాల ఉనికి లేకుండా చేయొచ్చనే ఉద్దేశంతో జరుపుతున్న ఎన్కౌంటర్లలో మావోయిస్టులకు ఎదురుదెబ్బ తగులుతోంది. కాకులు దూరని కారడి కాబట్టి సుశిక్షితులైన దళాలను రంగంలోకి దింపి అబూజ్మడ్ అటవీ ప్రాంతాన్ని కేంద్రం తన ఆధీనంలోకి తెచ్చుకుంటోంది. తాజాగా కాల్పుల మోతతో దద్దరిల్లిన పచ్చటి అబూజ్మడ్ అడవిలో మరోమారు నెత్తురు చిందింది. అభయారణ్యంలోకి కూంబింగ్కు వచ్చిన బలగాలు 31 మంది మావోయిస్టులను హతమార్చారు. కాల్పుల ధాటికి మావోలు చెల్లా చెదురయ్యాయి. మావో పార్టీకి కోలుకోలేని ఎదురు దెబ్బ తగిలింది. వాతావరణం ప్రతికూలంగా ఉన్నా కాకులు దూరని కారడవిలోనూ భద్రతా దళాలు లక్ష్యాన్ని ఛేదించగలిగాయి. అందుకే ఛత్తీస్గఢ్ అడవులు ఇక తమకు ఎంతమాత్రం సురక్షితం కాదని మావోయిస్టులు భావిస్తున్నారని పోలీసులు ప్రాథమికంగా ఒక అంచనాకొచ్చారు. ప్రస్తుతం మావోయిస్టులు తెలంగాణ వైపు చూస్తున్నారన్న నిర్ణయానికి వచ్చారు. తరచూ భారీ ఎన్కౌంటర్లు జరుగుతూ ఉండటం, పెద్ద ఎత్తున ఉద్యమకారులను కోల్పోతూ ఉండటంతో మావోయిస్టులు పునరాలోచనలో పడ్డట్లు సమాచారం.
నిజానికి ఉమ్మడి ఏపీలో బలమైన శక్తిగా ఉన్న పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీగా మారటంతో అప్పటి వైఎస్ ప్రభుత్వం నక్సలైట్లపై ఉక్కుపాదం మోపింది. దీంతో మావోయిస్టులు ఛత్తీస్గఢ్కు అప్పట్లోనే మకాంను మార్చారు. ఇటీవల పలు ఎన్కౌంటర్లలో మావోయిస్టు పార్టీ పెద్ద సంఖ్యలో కేడర్ను కోల్పోయింది. ఆపరేషన్ ప్రహార్, ఆపరేషన్ కగార్లతో కేంద్ర బలగాలు Dandakaraynamలో మావోయిస్టులపై విరుచుకుపడుతూ ఉండటంతో తిరిగి పుంజుకునేందుకు మావోయిస్టులు తెలంగాణ వైపు అడుగులు వేస్తున్నారని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. ఉద్యమం బలహీన పడకముందే తెలంగాణలో బలమైన స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలని మావోయిస్టులు భావిస్తున్నారని చర్చ జరుగుతోంది. ఇప్పటికే తెలంగాణ స్థావరాలపై పూర్తి స్థాయిలో పట్టున్న 5గురు అగ్రనేతలకే మావోయిస్టుల ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతలను పార్టీ అప్పగించిందని చర్చ జరుగుతోంది. ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బడే చొక్కారావు అలియాస్ దామోదర్కు కీలక బాధ్యతలు అప్పగించారని తెలుస్తోంది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దులపై వీళ్లకు పూర్తి స్థాయి అవగాహన ఉండటంతో తెలంగాణలో ఉద్యమ విస్తరణ బాధ్యతలను పార్టీ వీరిపైనే ఉంచినట్లు సమాచారం. అంతటి కారడవిగా ఉన్న అబూజ్మడ్ అడవిలో 31 మంది మావోయిస్టులను హతమార్చిన జవాన్లు 23 మందిని గుర్తించారు. మరో 8 మందిని గుర్తించాల్సి ఉంది. అసలు అంతటి కేకారణ్యంలో భద్రతా బలగాలు ఎలా ప్రవేశించాయి? మావోలను ఎలా మట్టుపెట్టాయి? అందుకు కారణం ఈగల్ స్క్వాడ్ అని పోలీసులు చెప్తున్నారు. సంఘ విద్రోహ శక్తుల చర్యలను పసిగట్టేందుకు, రక్షణ రహస్య ప్రదేశాల్లో ఎగిరే డ్రోన్లను పట్టుకునేందుకు గద్దలను రంగంలోకి దించింది కేంద్రం. 2020లో దేశంలోనే మొయినాబాద్లో తొలిసారిగా గద్దలకు శిక్షణనిచ్చారు. వాటిని మావోయిస్టుల ఏరువేతకు కేంద్ర హోంశాఖ ఉపయోగించుకుంటోంది. ఇక తెలంగాణలో శిక్షణ పొందుతున్న గద్దలను వినియోగించినట్లు విశ్వసనీయ సమాచారం.
దేశంలోనే తొలిసారిగా తెలంగాణ పోలీసులు ప్రత్యేకంగా ఈగల్ స్క్వాడ్ను ఏర్పాటు చేసుకున్నారని, ప్రత్యేక శిక్షణ పొందిన గద్దలతో డ్రోన్ దాడులకు చెక్ పెట్టవచ్చని నాటి డీజీపీ రవి గుప్తా ఓ సందర్భంలో చెప్పారు. వాటి కాళ్లకు జీపీఎస్ ట్రాకర్లు, మెడకు రెక్కల కింద మైక్రో కెమెరాలు అమర్చినట్లు తెలిసింది. వీటి ద్వారానే మావోయిస్టుల సమాచారం తెలుసుకుని పథకం ప్రకారం కాల్పులు జరిపారని తెలుస్తోంది. వానాకాలం, చలికాలాల్లో వాతావరణం ప్రతికూలంగా ఉన్నా పోలీసులు విజయం సాధించడానికి ముఖ్య కారణం గరుడ దళమేనని పోలీసులు ఉన్నతాధికారులు చెప్తున్నారు. తొలుత నిఘాలో పావురాలకు శిక్షణ ఇద్దామని భావించినా అవి ప్రతికూల వాతావరణంలో ఎగరలేకపోవడంతో డేగల వైపు మళ్లారు పోలీసులు. డేగలు తుఫాను సమయంలోనూ మేఘాల కంటే ఎత్తులో వెళ్లి అవిశ్రాంతంగా పనిచేస్తాయి. దీంతో నల్లమల అడవుల్లోంచి 2 ఏళ్ల వయసున్న డేగ పిల్లలను తెచ్చి వాటికి మొయినాబాద్లోని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీలో ప్రత్యేక శిక్షణనిచ్చారు. వాస్తవానికి రామాయణ కాలం నుంచే ఈ బస్తర్ ప్రాంతం ఉనికిలో ఉందంటారు. రామాయణంలో పేర్కొన్న 10 ప్రధానమైన అటవీ ప్రాంతాల్లో మన దక్కన్ పీఠభూమిలో విస్తరించి ఉన్న బస్తర్ Dandakaraynamలో అడుగు పెట్టడమంటే మాటలు కాదు. ఆకును ముట్టుకున్నా ఈటెను ముట్టుకున్నా ఏది విషమో తెలియని భయంకరమైన అడవి. ఇలాంటి ప్రాంతంలో నాడు శ్రీరామచంద్రుణ్ణి తీసుకెళ్లడంపై విశ్వామిత్రుడికి కూడా నిందలు తప్పలేదట. కానీ శ్రీరాముడంతటి ఆజానుబాహుడే ఈ ప్రాంతంలో అడుగు పెట్టకపోతే రాబోయే రోజుల్లో నరమానవుడు కూడా ఇక్కడికి వచ్చే వీలుండదని వాదించి మరీ విశ్వామిత్రుడు ఈ ప్రాంతంలో రాముడిని సంచరించడానికి కారణమయ్యాడంటారు. ఏది ఏమైనా అబూజ్మడ్ సర్కార్ హస్తగతమై మావోయిస్టుల నుంచి చేజారితే ఇక వారి ఉనికినే ప్రమాదమన్నది మాత్రం ఖచ్చితం. ఇక ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతాలలో జరుగుతున్న భారీ ఎన్కౌంటర్లకు సంబంధించి ఇటీవల జరిగిన అబూజ్మడ్ ప్రాంతంలోని భారీ ఎన్కౌంటర్కు సంబంధించి మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్.
పవన్, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత కొన్ని దశాబ్దాల కంచి కూడా పెద్ద వారే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు కేంద్ర బలగాలు అయితే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పోలీసులకి, అక్కడ ఉండే మావోయిస్టులకి, ప్రధానంగా మావోయిస్టులు అక్కడ ఒకటే చెప్తున్నారు, ఇక్కడ గిరిజన సంపదను దోసుకుపోవడం కోసమే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇక్కడ అడవి నుంచి ఆదివాసులను ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళ వాదన అయితే వినిపిస్తున్నారు. అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే బస్తర్ ఏరియాలో దాదాపుగా 7 జిల్లాలు ఉంటాయి. ఈ 7 జిల్లాలకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే వాళ్ళు 2 పేర్లు పెట్టుకున్నారు. ఒకటి Dandakaraynam ప్రాంతం, మరొకటి అబూజ్మాడ్. అంటే ఈ రెండు ప్రాంతాలుగా రెండు విభజించి ఒక 8, 7 జిల్లాలను కూడా వాళ్ళు పరిపాలనిస్తారు. మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే maoists ఏదైతే వాళ్ళు అబూజ్మాడ్ అదేవిధంగా Dandakaraynam చెప్పుకుంటున్నారో దాదాపుగా మనం చూసుకున్నట్టు ఇప్పుడు ఇక్కడ అంటే బస్తర్ ప్రాంతంలోని ఆ దండకారణ్య ప్రాంతంలో మనం చూసుకోవచ్చు. ఇప్పటికే ఆడ మూడు జిల్లాలకు సంబంధించి సుక్మా, బీజాపూర్, దంతెవాడ, బస్తర్ ఏరియాను కలిపి వాళ్ళు 4 జిల్లాలను కలిపి ఇది Dandakaraynam ప్రాంతంగా పిలుచుకుంటారు. అదేవిధంగా అబూజ్మాడ్కి వచ్చేసి కాంకేర్, నారాయణపూర్, అదేవిధంగా కొండగావు, అది దాంతో పాటు బీజాపూర్, దంతెవాడ జిల్లాలో కొంత భాగం, ఈ రెండు జిల్లాలో కొంత భాగాన్ని అబూజ్మాడ్ గా పిలుచుకుంటారు. అయితే ఈ రెండు ప్రాంతాలను పూర్తి స్థాయిలో కూడా కొన్ని ప్రాంతాలను మొత్తం కూడా మావోయిస్ట్ జనతన సర్కారే కొనసాగుతుంది ఇప్పటికి కూడా. అంటే ఇది రెండు సంబంధించిన ప్రాంతాలు అబూజ్మాడ్ కానీ అదేవిధంగా ఈ దండకారణ్య ప్రాంతాల్లో మావోయిస్ట్ కొన్ని ప్రాంతాలు పూర్తి స్థాయిలో వాళ్ళ పరిపాలన ఉన్నట్టు పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. అక్కడ కేవలం మావోయిస్ట్ చెప్పింది మాత్రమే జరుగుద్ది. మావోయిస్ట్ సంబంధించి అక్కడ గిరిజనులకి ఆ పొలాలకు సంబంధించి మనం చూసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా పంటలు వేయాలన్నా సరే అక్కడ భూమిని మావోయిస్టులే కేటాయిస్తారు. అక్కడ ఉన్న గిరిజనులకి కుటుంబానికి ఇన్ని ఎకరాలని చెప్పేసి వాళ్ళే కేటాయిస్తారు. అక్కడ వాళ్ళకి కావాల్సిన విత్తనాలతో సహా వాళ్ళే సరఫరా చేస్తారు. అక్కడ దున్నుకుంటానికి కూడా అక్కడ ట్రాక్టర్ సప్లై కానీ ఏది కావాలన్నా కానీ అక్కడ వాళ్ళే ఇస్తారు. ఒక గ్రామానికి 10 గ్రామాలకు కలిపి ఒక ట్రాక్టర్, అదేవిధంగా ఇంత భూమి అని చెప్పేసి వాళ్ళకి కేటాయిస్తారు. ఇప్పటికీ ఆ ప్రాంతంలో జనతన సర్కారు ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ ఆధిపత్య పోరు నడుస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఆ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయి కూడా అక్కడ గిరిజనులు కూడా మావోయిస్టులకు మొదటి నుంచి కూడా సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే అక్కడ పోలీసులు చేరని ప్రాంతం అదంతా కూడా. కొన్ని ప్రాంతాలు ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ బస్తర్ ఏరియాలో ఉన్న 7 జిల్లాలు, ఈ 7 జిల్లాలో కొన్ని ప్రాంతాలు మాత్రమే పోలీసు ఆధ్వర్యంలో ఉన్నట్టు చెప్పుకోవచ్చు. మిగతా ప్రాంతం మొత్తం కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ దళాలు, కీలకమైన నేతలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పూర్తిగా కూడా ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే దండకారణ్య ప్రాంతంలో పూర్తిగా కూడా పోలీసులు భారీ క్యాంపులు కూడా పెట్టినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే అబూజ్మాడ్ కంటే కూడా దండకారణ్య ప్రాంతంలో ఎక్కువ కూడా సిఆర్పిఎఫ్ సంబంధించిన కేంద్ర బలగాల క్యాంపులు అయితే ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దాదాపుగా జరిగినటువంటి ఎన్కౌంటర్లు గతంలో కొన్ని సంవత్సరాల కంటే జరిగినటువంటి ఎన్కౌంటర్లు మొత్తం కూడా ఈ ప్రాంతంలో జరిగినాయి. ఈ ప్రాంతంలో ఆటోమేటిక్ గా మావోయిస్టుల ఉనికి కొద్దిగా తగ్గిందని చెప్పుకోవచ్చు. అంటే మావోయిస్టు పూర్తిగా ఆ ప్రాంతం నుంచి దండకారణ్య ప్రాంతం నుంచి ఏం పోలేదు, కొంతమంది ఉన్నారు. అయితే అక్కడి నుంచి సేఫ్ జోన్ గా కొంతమంది కీలక నేతలు, ఎందుకంటే మావోయిస్టు ఉద్యమం మొత్తం కూడా నడిపించేదే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలు అని చెప్పుకోవచ్చు. ఇటు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానీ, ఎందుకంటే ఆ కేంద్ర కమిటీ కార్యదర్శినే తెలుగు వాడు ఉన్న పరిస్థితి కనపడుతుంది. అదే కాకుండా రాష్ట్రాలకు కూడా, ఇటు రాష్ట్రాలకు కూడా తెలుగువాడే రాష్ట్ర కార్యదర్శులుగా ఉన్నారు. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలక నేతలు మావోయిస్టు ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. ప్రస్తుతానికి మావోయిస్టు పార్టీ మొత్తాన్ని కూడా నడిపించేది తెలుగు సంబంధించినటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలే ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. అయితే వీళ్ళందరి కోసం ఒక షెల్టర్ జోన్ కావాలి. ఇప్పుడు ఈ Dandakaraynam ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పూర్తి డేటా పోలీసుల దగ్గర ఉంది. ఎక్కడ అణుగణుగు కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే విపరీతమైన దాడులు చేస్తున్నారు మావోయిస్టులపై, వందలాది మంది కూడా మావోయిస్టులు చనిపోతున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించిన కీలక నేతలను అందరినీ కూడా అబూజ్మడ్ ప్రాంతంలోనే తరలించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతం చాలా ఎత్తైన కొండలు ఉంటాయి, ఇంద్రావతి నదీ తీరం మొత్తం కూడా అదంతా. అంతేకాకుండా పెద్ద పెద్ద లోయలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడికి కనీసానికి పోవాలన్నా రావాలన్నా కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రాంతం అదంతా కూడా. అసలు రోడ్లు ఉండవు, ఏముండవు. అక్కడ మొత్తం ఎటు చూసినా కానీ పూర్తి స్థాయిలో కూడా థిక్ ఫారెస్ట్ ఉంటుంది. ఎక్కడ కూడా వాళ్ళకి ఒక చిన్న ఆనవాళ్ళు కూడా కనపడిన పరిస్థితి కాబట్టి కనుమేర ఎక్కడ చూసినా కానీ కనుమేర ఎంత దూరం చూసినా అడవి ప్రాంతం ఉంటుంది. ఆ అడవి ప్రాంతం కూడా పూర్తిగా కూడా లోయల ప్రాంతం ఉంటుంది, పెద్ద పెద్ద కొండలు ఉంటుంది, మధ్యలో నదులు ఉంటాయి. ఈ నేపథ్యంలో అదంతా కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం మావోయిస్ట్ ఒక షెల్టర్ జోన్ గా చేసుకుని కీలక నేతలు, మావోయిస్టు సంబంధించిన కేంద్ర కమిటీ నాయకులు కానివ్వండి, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కీలక నేతలు మొత్తం కూడా ఆ ప్రాంతంలో ఉండి మొత్తం కూడా మావోయిస్ట్ ఉద్యమాన్ని నడిపిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఆ ప్రాంతాన్ని టార్గెట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి నేతల్ని కనుక హతమారిస్తే పూర్తిగా కూడా మావోయిస్టుల ఉద్యమం అనేది పూర్తిగా కూడా అంతరించిపోయే అవకాశం ఉంటుంది, చాలా వరకు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏదే అబుజ్మాడ్ మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి కేంద్ర బలగాలు మొత్తం కూడా టార్గెట్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పోగలిగినటువంటి ప్రాంతం దాకా కూడా పోతున్నారు. ఎక్కడైతే మావోయిస్టుల కొన్ని దళాలు ఉంటున్నాయో దళాలకు సంబంధించినటువంటి ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముడుతున్నారు, ఆ కాల్చి చంపేస్తున్న పరిస్థితి కాబడుతుంది. మనకి చూసుకున్నట్టయితే ఆ 2 రోజుల కిందట అంటే నిన్న మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా 31 మంది మావోయిస్టులు చనిపోయారు. కానీ ఈ మావోయిస్టుల కీలక నేతలు ఎవరూ లేరని కూడా ఆ పోలీసులు భావించారు. మొదట కీలక నేతలు ఉన్నారు, ఇంతమంది మావోయిస్టులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించినటువంటి నేతలు ఉంటారు. వీళ్ళ రాష్ట్ర కార్యదర్శులతో పాటు కేంద్ర కమిటీ కార్యదర్శి కేశవరావు కూడా ఉన్నాడని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అయితే అక్కడ ఎలాంటి పెద్ద నాయకుడు మాత్రం వాళ్ళకి చిక్కలేదు. చిన్న చిన్న దళ కమాండర్లు, చిన్న స్థాయి లీడర్లు మాత్రమే అక్కడ చనిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇంకో కొంతమంది పేర్లు అయితే కనీసం గుర్తు కూడా లేదు, అంటే చిన్న స్థాయి వాళ్ళ దళ సభ్యులు ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే ఆ ప్రాంతంలో 31 మందిని చంపేసిన తర్వాత కూడా కీలక నేతలు ఎక్కడికి పోయారు, అసలు ఎక్కడ ఉంటున్నారు అనేది పూర్తిగా కూడా పోలీసులు అయితే ఆ ప్రాంతాన్ని మొత్తం, అమూజ్మాట్ ప్రాంతాన్ని మొత్తం కూడా వాళ్ళ అధీనంలో తెచ్చుకోవడం కోసం అయితే సర్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతం వాళ్ళు కనుక వాళ్ళ హ్యాండ్ వరకు వస్తే ఖచ్చితంగా అక్కడ మావోయిస్టుల ఉనికి అనేది పూర్తిగా లేకుండా చేస్తున్నారు దాదాపుగా. ఎందుకంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 7 జిల్లాలు ఏదైతే బస్తర్ ప్రాంతంలో ఉన్నటువంటి 7 జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాలనే ఆ మావోయిస్టు టార్గెట్ చేశారు. ఆ జిల్లాలకు సంబంధించి ఆ మావోయిస్టుల కొన్ని ఏరియాలు పూర్తి స్థాయిలో వాళ్ళకు పట్టున్నట్టు పరిస్థితి కనపడుతుంది.
Right,
అయితే పూర్తిగా కూడా ఇదంతా కూడా ఆ పోలీసులు, కేంద్ర బలగాలు కూడా 2025 కల్లా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మావోయిస్టు ఉద్యమాన్ని లేకుండా చేయాలి, మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏ ఒక్క వ్యక్తిని కూడా లేకుండా చేయాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ ఆపరేషన్ కంగారు పేరుతో అయితే ఈ దాడులు కొనసాగిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. గతంలో మావోయిస్టు ఉద్యమాన్ని చంపడానికి కానీ మావోయిస్టులను హతమార్చడానికి రకరకాల ప్లాన్లు వేశారు.
okay,
ఆపరేషన్ గ్రీన్ అంటూ, అదేవిధంగా ఆపరేషన్ ప్రహార్ అని ఆపరేషన్ ఇప్పుడు కంగారు నడుస్తున్న పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా గతంలో మావోయిస్టులను హతమార్చడానికి సల్వర్ జూడం అనేది కూడా ఒక ఒక అక్కడ ఒక కార్యక్రమం చేశారు. సల్వర్ జూడం అనేది అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి తుపాకులు ఇచ్చి నేరుగా ప్రభుత్వం ఆ మావోయిస్టులు తుపాకీ పట్టుకుని ఎవరు వచ్చినా ఏం చేసినా మీరు కాల్చి పడేయొచ్చు అని చెప్పేసి కూడా సల్వర్ జూడం అనేది కూడా ఒకప్పుడు అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానివల్ల తీవ్రమైన నష్టం కూడా వాటిల్లిన నేపథ్యంలో సల్వర్ జూడు మొత్తాన్ని కూడా మావోయిస్టులు దాన్ని అణచివేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ప్రభుత్వం పెట్టినప్పుడు కూడా దాన్ని మావోయిస్టు పూర్తి స్థాయిలో కూడా అణచివేశారు. వాళ్ళ చీఫ్ను కూడా హత్య చేశారు. అంతేకాకుండా సల్వర్ జూడు అని పేరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళని హత్య చేసిన పరిస్థితి కనపడుతుంది. సల్వర్ జూడు పోయిన తర్వాత కేంద్ర బలగాలు కానీ అక్కడ ఉన్నట్టు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఆ మావోయిస్టులు అంతమంచడానికి ఒక్కొక్క ప్లాన్ తోటి అయితే వస్తున్న పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆపరేషన్ కంగారు, అదేవిధంగా అబూజ్మాడ్ ఆపరేషన్ గా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. Pavan.
Right Naveen, thanks for the updates.